ఈరోజు మన ఛానల్లో ఎప్పుడు రెగ్యులర్గా చేసుకునే కంటే ఒక కొత్త పద్ధతిలో చేపల ఇగురు కర్రీ చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. ఎవరైనా సరే ఈజీగా చేసుకునే రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అనమాట. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇదిగోండి, పెద్ద పీసులేమో 4, చిన్నవేమో 2 అనమాట. ఈ 6 ముక్కలతోటి మంచి బ్రహ్మాండమైన కూర ప్రిపేర్ చేస్తానండి. ఇప్పుడు చూద్దరుగానే ఏ విధంగా చేస్తాననేది. ప్రిపేర్ చేయడానికి ఫస్ట్ ఒక కళాయి పెట్టానంటే స్టవ్ మీద. కళాయి కొంచెం వేడైన తర్వాత 2 గంటల ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇదిగోండి ఒక 3 ఉల్లిపాయలు తీసుకుని ఇలా పెద్దగా కట్ చేసి వేసి వేగించాలి. ఇదిగోండి, ఇలా వేగితే సరిపోద్ది. ఇప్పుడు ఇవి ఒక ప్లేట్లో తీసేసి చల్లార్చాలి. ఇప్పుడు ఈ చేప ముక్కల్లో కొంచెం పసుపు వేసుకోవాలండి. అలాగే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేయాలి. వేసి ఈ పసుపు, ఈ సాల్ట్ ఈ చేప ముక్కలకి బాగా పట్టించాలన్నమాట. అంతేనండి, ఇంకేం వేయకూడదు ఇందులోని. ఇదిగోండి, ఇలా చేసుకున్న తర్వాత ఒక 15 మినిట్స్ పక్కన పెట్టేసి ఉంచుకోవాలి. ఒక ప్యాన్ పెట్టానండి. ప్యాన్ వేడైన తర్వాత కొంచెం ఆయిల్ వేయాలి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఈ చేప ముక్కలు వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి చక్కగా వేగించాలండి. బాగా డ్రై అవ్వకూడదు. అంటే మనం ఫిష్ ఫ్రై చేసుకుంటాం చూడండి, ఆ విధంగా వేగాల్సిన అవసరం లేదు. కొంచెం అటువైపు ఇటువైపు కొంచెం ఫ్రై అయితే సరిపోద్ది అనమాట. ఇదిగోండి, ఒక సైడ్ కొంచెం ఫ్రై అయినాయి, రెండో వైపుకి టర్న్ చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల ఫిష్ కర్రీ చక్కగా ముక్క గట్టిగా ఉంటుంది, చక్కగా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ వైపుని కూడా కొద్దిసేపు ఇలా వేగించాలి. అంతేనండి. ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఈ ఫ్రై చేసుకున్న ఈ ఆయిల్ ఏంటంటే మనం కూర చేసుకోవడానికి యూజ్ చేసుకోవచ్చండి. ఇదో పక్కన పెట్టేసుకుని చిన్న జార్ తీసుకుని మనం ఫ్రై చేసుకున్నాం కదండి ఉల్లిపాయలు, చక్కగా ఇవి చల్లారిపోయినాయి, ఇవి వేసుకోవాలండి.
అలాగే ఒక అంగుళం అల్లం ముక్క తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసి ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే పొట్టు తీసేసిన వెల్లుల్లి రేకలు 5 వేస్తున్నానండి. ఇందులోనే ఒక స్పూను గసగసాలు వేసుకోవాలి. ఇదిగోండి ఒక స్పూను ధనియాలు, ఒక స్పూను జీలకర్ర, ఇదిగోండి జీడిపప్పు బద్దలు ఒక 5-6 వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ వేసుకోకూడదు. హాఫ్ టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలండి. నేను స్పూనున్నర వేస్తున్నాను. అలాగే 2 స్పూన్లు కారం. మాది కొంచెం కారం ఎక్కువ ఉంటుందండి, అందు గురించి 2 స్పూన్లు వేస్తున్నాను. అంతేనండి. ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి చక్కగా ఈ విధంగా పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు కూర వండే విధానం చూద్దామండి. ఇదిగోండి స్టవ్ మీద కళాయి పెట్టాను. ఈ కళాయిలోనే మనం ఉల్లిపాయలు వేగించుకున్నాం కదండి, అదే పెట్టాను అనమాట. ఇదిగోండి ఆయిల్, ఫిష్ ఫ్రై చేసిన ఆయిల్ ఉన్నది కదా, ఆ ఆయిల్ వేసేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 6 పచ్చిమిరపకాయలు తీసుకుని ఇదిగోండి మధ్యలోకి ఇలా చీల్చేసి వేస్తున్నాను అనమాట. అలాగే కొంచెం కరివేపాకు. ఇదిగోండి ఇలా వేగిన తర్వాత మసాలా పేస్ట్ వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలా పేస్ట్ని ఇలా కలుపుతూ చక్కగా వేగించాలి. ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా అండి కూర. మనం ఎప్పుడు ఒకే రకంగా కాకోకుండా చిన్న చిన్న మార్పులతో చేసుకుంటే ఏ కూర అయినా సరే చాలా బాగుంటుందండి. అందులోని ఈ ఫిష్ కర్రీ ఇంకా చాలా బాగుంటుంది అనమాట. ఇది చక్కగా వేగాలండి. ఇందులో అన్నీ వేసేసాం కదా, ఇంకొక చింతపండు మాత్రమే మిగిలింది. ఇది వేగిన తర్వాత చింతపండు వేసుకుందాం. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి చూడండి, ఆయిల్ అంతా చక్కగా సెపరేట్ అయిపోయింది. ఈ విధంగా బాగా మగ్గాలండి. ఇప్పుడు ఇదిగోండి మసాలా మిక్సీ పట్టాం కదా, ఇందులో కొంచెం నీళ్ళు పోసేసి ఇలా తిప్పేసి వేసేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఇలా గుజ్జు తీసేసి ఇలా వేస్తున్నానండి. చింతపండు మీకు పులుపుకు తగినట్టుగా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత ఇంకా కొంచెం నీళ్ళు పడతాయండి. ఫిష్ కూడా వేస్తాం కదా ఇప్పుడు ఇందులో. ఇదిగోండి ఇలా బాగా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం చేప ముక్కలు వేసేసుకోవాలి.
ఇప్పుడు జస్ట్ ఒకసారి గరిటతోటి ఇలా అంటే ఈ పులుసులోకి దిగుతాయి కదండి ముక్కలు. అదండి. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మూత తీసి, అబ్బా చూడండి గ్రేవీ గ్రేవీగా ఎంత బాగుందో, థిక్ గ్రేవీగా వచ్చింది కదండి కూర. ఆల్మోస్ట్ ఉడికిపోయింది అనమాట. ఆయిల్ అంతా పైకి తేలింది కదండి. ఇప్పుడు మనం ఒకసారి జస్ట్ ఇలా అంటే కింద అడుగంటింది లేనిది తెలుస్తుంది అనమాట. ఏం అడుగంటలేదండి, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది కూర. ఓకే, ఇదిగోండి ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలి. ఇదిగోండి కరివేపాకు వేసాను, అలాగే కొంచెం కొత్తిమీర. ఇంకా చూడండి అద్భుతంగా ఉంటుంది అనమాట కూర, చాలా రుచిగా ఉంటుంది. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే చేప ఇగురు రెడీ అయిపోయింది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చూసేద్దాం పదండి. చూసారు కదండి ఏ విధంగా చేశానో కూర, చాలా బ్రహ్మాండంగా కుదిరింది. కావలసినంత గ్రేవీ వస్తుంది అనమాట ఈ విధంగా చేసుకుంటేనే రుచికి రుచి, అలాగే కొంచెం వెరైటీ కూడా ఉంటుంది అనమాట. ఓకే అండి, రెగ్యులర్గా చేసుకునే కంటే ఇలా చేసుకుంటే బాగుంటుంది. నాలుగేమో నడుము ముక్కలు, రెండేమో పొట్ట ముక్కలు అనమాట. ఇదిగోండి ఎంత బాగా ఉందో చూసారా గ్రేవీ. ఇదిగోండి చేప గ్రేవీ కప్పేసింది చేపనే.
చేప.
తినండి, తిని చూసి చెప్పండి టేస్ట్ ఎలా ఉందో. ఈ అన్నం తీసుకుని గరిటె ఎందుకు పెట్టానంటే చేప ముక్కలు తీసుకోవడానికి బాగుంటుందండి, ఇది ఇరిగిపోకుండా వస్తాయన్నమాట. అందు గురించి ఇది పెట్టాను.
అబ్బా, చక్కటి వాసన వస్తుంది. మంచి మసాలా ఫ్లేవరు, చేప మసాలా.
బాగుంది, బాగుంటుంది ఇలా చేసుకుంటేనే. అందుకనే కొంచెం మార్చి కర్రీని ఇలా చేశాను. కాకపోతే చేప ముక్కలు మాత్రం కొంచెం తక్కువ ఉన్నాయి, సరిపోద్దులేండి మాకు. చూడండి ఎలా ఉంది.
భలే ఉందా చేప ముక్క. చాలా బాగుంది. డిఫరెంట్గా చేసినట్టున్నావు కదా.
అవును, ఇది 4 కేజీల చేప అండి. సగం సగం వాటాలు తీసుకున్నాం అనమాట. ఆ 2 కేజీలది కూడా మాకు ఎక్కువైపోయి కొన్ని ముక్కలు తీసి పక్కన పెట్టాను. అవి ఈరోజు చేశాను అనమాట.
బాగుంది.
బాగుందా?
చేప ముక్క గట్టిగానే ఉంది.
గట్టిగా ఉంటుంది. ఫ్రై చేసి చేశాను కదండి ఫస్ట్, కొంచెం మంచి రుచిగా ఉంటుంది అనమాట చేప ముక్క అయితే.
చాలా బాగుంది,
Thank you.
చాలా బాగుంది. గ్రేవీ కూడా పెద్ద కారం కాలేదు, ఎంత వద్దు కలుపుకున్నా, ఎక్కువ కలుపుకున్నా
బాగా కుదిరింది కదండి.
సూపర్.
ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా కూడాను, బాగుంటుంది.
చేప ముక్క చాలా బాగుంది.
కొంచెం గట్టిగా ఉంటుంది, విడిపోకుండా ఉంటుంది అనమాట. మన గ్రేవీ కూడా చక్కగా బాగా చేసాము, చక్కగా గ్రేవీగా. ఈ చేప ఇగురు అయితే చాలా బాగుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇలాగ ట్రై చేసి ఎలా వచ్చింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి.
చాలా బాగుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.